హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే, అప్పటికప్పుడు sweet తినాలనిపిస్తే బొంబాయి రవ్వతో ఇవాళ ఈజీగా sweet చేసి చూపించబోతున్నానండి. ఈ sweet అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. అలాగే ఈ స్వీట్ని మనం పదిహేను నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. ఆ పాలల్లోకి రెండు స్పూన్ల వరకు పంచదార, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ బొంబాయి రవ్వ తీసేసుకొని ఈ బొంబాయి రవ్వని ఈ పాలలో పోసుకుంటూ ఉండలు లేకుండా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ప్రాసెస్ చేసేసుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, బాండీ నుంచి ఈ రవ్వ అనేది సపరేట్ అయిపోతుంది కదా. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రవ్వని ఈ విధంగా గరిటతో మెత్తగా మెదుపుకోవాలి. ఈ రవ్వని ఇలా మెత్తగా మెదుపుకోవడం వలన మనం చేసే sweet అనేది లోపలి వరకు పాకాన్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లోకి ఒక కప్పు పంచదార, ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పోసేసుకొని పంచదారని బాగా కరిగించుకోవాలి. దీంట్లోకి రెండు యాలకుల్ని ఈ విధంగా దంచి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకోవాలి. దీనికి పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ పంచదార అనేది పూర్తిగా కరిగిపోయింది కదా, మరిగిపోతుంది కదా. ఇప్పుడు మీకు పాకం చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేలుతో తీసుకున్నామంటే పాకాన్ని జిగురుగా ఉంటే సరిపోతుంది, పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రవ్వని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా చేత్తో మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకోవడం వలన మనం చేసే sweet చాలా టేస్టీగా, సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసేసుకొని ఈ రవ్వలో పిండి మొత్తం కలిసేలాగా అలాగే ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండి నుంచి కొంచెంగా పిండి తీసేసుకొని ఈ విధంగా రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత దీనిని ఫ్లాట్గా చేసుకోవాలి. అలాగే వీటి చుట్టూ క్రాక్స్ లేకుండా ఈ విధంగా బిళ్ళల్లా ఒత్తుకోవాలండి. నున్నగాను చేసుకున్న బిళ్ళల్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఒక ఐదు వరకు ఈ విధంగా బిళ్ళల్లా ఒత్తేసుకొని వీటిని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. అసలు ఇవి ఆరనేయకూడదు, ఆరిపోయాయంటే నూనెలో వేసిన తర్వాత విడిపోతాయండి. ఇప్పుడు మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనెని బాగా వేడి చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా చిన్న పిండి ముద్ద వేసిన వెంటనే పైకి రావాలన్నమాట, అంత వేడిగా ఉండాలి. అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు బిళ్ళలు పడతాయో అన్ని వరకు వేసుకోవాలండి. ఇలా బిళ్ళలు వేసుకున్న తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలాగే ఈ రవ్వ బిళ్ళల్ని రెండు వైపులా తిప్పుకుంటూను ఒక ఐదు నిమిషాల పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే నూనె వేడి చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వేడి చేసుకోవాలి. ఈ రవ్వ బిళ్ళలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి. అప్పుడే పచ్చిదనం లేకుండా ఈ రవ్వ బిళ్ళలు అనేవి లోపలి వరకు చక్కగా వేగుతాయండి. ఇదిగోండి, ఇక్కడ బిళ్ళలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలోకి ఈ రవ్వ బిళ్ళలు వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే కనుక మళ్ళీ వేడి చేసుకోండి. అప్పుడే sweet అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, లోపల వరకు పాకాన్ని పీల్చుకొని. సేమ్ ఈ విధంగానే రెండోసారి కూడా ఈ రవ్వ బిళ్ళల్ని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రవ్వ బిళ్ళలు వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో ఒకసారి కలిపేసేసుకోవాలండి, పాకం మొత్తం కలిసేలాగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపటి పాటు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ పాకానికి పంచదార బదులు బెల్లం కూడా వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఒక అరగంట సేపటి తర్వాత మీకు ఈ sweet అనేది చూపిస్తున్నాను చూడండి. చక్కగా పాకాన్ని పీల్చుకున్నాయి, జ్యూసీ జ్యూసీగా కూడా ఉన్నాయండి. చాలా సాఫ్ట్గా ఉంది sweet అనేది. వీటిని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఈ స్వీట్ని చిన్నపిల్లలైనా సరే ఈజీగా చేసేస్తారండి. అంత సింపుల్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత స్వీట్ని మిగిలిన పాకాన్ని ఈ sweet పైన ఈ విధంగా పోసేసుకోవాలి. ఇంతేనండి, బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా ఈజీగా sweet చేసేసుకోవచ్చండి. ఈ స్వీట్ని ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు కానీ లేదా పిల్లలు ఏదైనా sweet చేయమన్నప్పుడు కానీ అరకప్పు బొంబాయి రవ్వతో ఇలా sweet చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇక్కడ మీకు ఒక sweet తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇదిగోండి, ఇలా కట్ చేసిన వెంటనే చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. లోపల వరకు చక్కగా పాకాన్ని పీల్చుకున్నాయండి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో sweet అనేది. ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి జారిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు ఇలా sweet చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అది యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.